శ్రీకాకుళేశ్వరస్వామి ఆలయం. ఈ ఆలయం చాలా చరిత్ర కలది. ఈ ఆలయం కృష్ణా జిల్లాలోని ఘంటసాల మండలంలో శ్రీకాకుళ గ్రామంలో కృష్ణానదీ తీరంలో ఉంది. ఈ ఆలయం ప్రసిద్ధి చెందిన 108 పుణ్యక్షేత్రాల్లో 57వదిగా చెప్తారు. ఈ దేవాలయంలో స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవం శ్రీ మహావిష్ణువు. కలియుగంలో పాపభారం తగ్గించేందుకు ఈ స్వామి ఆవిర్భవించారని భక్తుల విశ్వాసం. కృష్ణా జిల్లాలోని ఈ క్షేత్రానికి చారిత్రకంగానూ పౌరాణికంగానూ ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. కలియుగంలో రోజురోజుకీ పాపాలు పెరిగిపోతున్నాయని దేవతలంతా వ్యాకులత చెందారు. వారంతా చతుర్ముఖ బ్రహ్మతో సహా భూలోకానికి వచ్చి ఒక ప్రదేశంలో మహావిష్ణువు కోసం తపస్సు ప్రారంభించారు. ఆ తపస్సుకు మెచ్చి మహావిష్ణువు ప్రత్యక్షం కాగా భూలోకంలో ఈ ప్రాంతంలోనే మీరు కొలువై ఉండి భక్తుల పాపాలను హరించాలని వారు కోరారు. బ్రహ్మకు ఆకులమైనందున కాకుళమని పేరు వచ్చింది. శ్రీహరి ఈ చోటనే ప్రతిష్ఠితుడై ఉన్నందున శ్రీకాకుళేశ్వరుడిగా కీర్తి పొందారని పురాణ కథనం. ఈ స్వామిని ఆంధ్ర వల్లభుడు, ఆంధ్ర నాయకుడు, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఇంకా మరెన్నో పేర్లతో భక్తుల పూజలందుకుంటున్నారు. ఈ ఆలయానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. క్రీస్తు శకం 5వ శతాబ్దంలో ధరణీకోట ప్రభు అయిన త్రిలోచనా పల్లవుడు శ్రీకాకుళేశ్వరస్వామి ఆలయాన్ని పునఃనిర్మించినట్లుగా చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆలయ రాజగోపురాన్ని 1081లో చోళరాజైన అనంత దండపాళ్ళు నిర్మించినట్లు చరిత్రలో ఉంది. అలాగే విజయనగర సామ్రాజ్య అధిపతి శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకం 1519లో శ్రీకాకుళం వచ్చి కళింగ దేశంపై దండెత్తటానికి ముందుగా శ్రీకాకుళ ఆంధ్రదేవుణ్ణి ఆరాధించారని వల్లాభ్యుదయ గ్రంథం ద్వారా తెలుస్తోంది. రాజ్య విస్తరణలో భాగంగా శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రాంతానికి ఒకరోజు వచ్చారు. శ్రీకాకుళంలోని ఆంధ్ర మహావిష్ణువును దర్శించుకొని ఆ రాత్రికి ఊళ్ళోనే బస చేశారు. రాయలవారికి ఆ రాత్రి స్వప్నంలో స్వామి సాక్షాత్కరించి ఆంధ్ర కావ్యాన్ని రచించమని ఆదేశించారు. దాంతో ఆముక్త మాల్యద రచనకు రాయలవారు ఇక్కడే ఉపక్రమించారని చెప్తారు. ఆలయ ఆవరణలో ఆగ్నేయమూల 16 స్తంభాల మండపంలో ఈ రచనను రాయలు ప్రారంభించారు. దాంతో ఈ మండపానికి ఆముక్త మాల్యద మండపంగా పేరు స్థిరపడిపోయింది. మంటపం మధ్యలో రాయలవారి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. ఆలయానికి దగ్గరలో ఉన్న కృష్ణానదిలో స్నానమాచరించి స్వామిని దర్శిస్తే పాప పరిహారం అవుతుందని భక్తుల నమ్మకం. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీకాకుళేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ప్రతి ఏటా వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఆ సమయంలో చుట్టుపక్కల జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలివస్తారు. ఈ ఆలయం కృష్ణా జిల్లా విజయవాడ నుంచి దాదాపు 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.